Hi friends, good morning. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న ఉడత తన పిల్లని శత్రువు ఇబ్బంది పెడుతుంటే తన శత్రువు పెద్దదని తెలిసి కూడా తన ప్రత్యర్థితో యుద్ధం చేసి తన పిల్లని కాపాడు కాపాడుకుంటుంది. కానీ మనిషి అలా కాదు. వాడు ఎదుటే ఎంతోమంది ఆడపిల్లలని, ఆవులను, ఎన్నో మూగజీవాలను హింసించి చంపేస్తుంటే చూసి చూడనట్టు వ్యవహరిస్తూ మనిషి తర్వాత నీ ఉనికే నీ ప్రమాదం ఉందని గమనించుకోకపోతే నీ బ్రతుకు ప్ర ప్రశ్నార్థకం అవుతుంది. ఇది హిందువులకు బాగా వర్తిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తన పిల్లను ఎంత ఇదిగా చేస్తుంటే మనుషులు అలా లేరు కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా సతమతం అవుతుందో చిన్న ఉడత అయితే కాపాడుకుంటుంది. ఆ పాము అయితే చుట్టుకుంది కదా ఫ్రెండ్స్. అలానే మనుషులైతే చూస్తూ మనకెందుకులే అనుకొని వెళ్ళిపోతారు. అది మనసుల్లో స్వార్థం పెంచుకోవాకండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనని అందరు కోరుకోండి. అందరూ బాగుంటారు. ద్వేషాలు ప్రతీకారాలు ఎందుకు ఫ్రెండ్స్ చెప్పండి? చూడండి, అదే మనుషులు ఇలా తలపడుకుంటా ఉంటే చూస్తూ ఉండడం తప్ప ఏమి చెయ్యరు. అది మనకు మనకు తెలిసిన లక్షణం. ఆ మూగజీవాలు చూడు, దానికి తెలివి తెలివి ఉందో లేదో తెలియదు కానీ ఎలా పాకులాడుతుందో చూడండి. అలా మనుషులు చేస్తారా ఫ్రెండ్స్? అలా మనుషులు కూడా అలాగే ఉండాలి. ఎదుటి వాడికి కానీ, పక్కన వాడికి కానీ, ఇంట్లో వాడికి కానీ ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా నీ చేతనైనంత సాయం చెయ్యండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎప్పుడు అలా ద్వేషాలు తాపత్రాలు ఎందుకు ఫ్రెండ్స్? ఈరోజు ఉన్నోళ్ళు రేపటికి లేరు. ఇప్పుడు ఉన్న ఒక్క నిమిషంలో ఒక్క క్షణానికి ఏం జరుగుతుందో ఏమో తెలియదు. అలాంటి బ్రతుకులకు మనకి ఎందుకు ఫ్రెండ్ చెప్పండి? ఎందుకు ఫ్రెండ్స్? చూడు ఎలా కాపాడుకుంటుందో దాని పిల్లనైతే. మనుషులైతే అలా చేస్తారా? చేయలేరు. దాని సాహసం బాగా చేసింది చూడండి ఒకసారి. అలా చేసుకుంటారు ఫ్రెండ్స్, మనం చేయలేము అలా. చూడండి ఎంత ఇదిగా ఉందో.